అరాచకంగా, అన్యాయంగా దమనకాండను కొనసాగిస్తున్న ఈ దుష్ట వైకాపా ప్రభుత్వం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ శాఖల్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులను చాలా దారుణంగా హింసిస్తోంది. వారి మీద ఉక్కుపాదం మోపుతూ నెల నెల సరిగ్గా జీతాలు ఇవ్వకుండా ఎక్కడైతే ఉద్యమానికి పిలిపిస్తున్నారో వారి నాయకులందరినీ పోలీసులను పెట్టి భయపెడుతూ కేసులు పెడతామని హెచ్చరిస్తూ ఎక్కడా సమ్మెలు జరగకుండా ఒక అరాచకమైన పరిపాలన ఇది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కలలుగన్న భారతదేశంలో, కలలుగన్న సంక్షేమ రాజ్యంలో ఇలాంటి ఒక దయనీయమైన పరిస్థితి రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు ఈ సైకో ప్రభుత్వం ఇది, సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఇంత నిర్బంధ పాలన కొనసాగిస్తున్న క్రమంలో ఒక సైనిక పరిపాలన, ఒక పోలీసు పరిపాలన, ఒక రాక్షస పరిపాలన ఇది. నాకు మాటలు అందట్లే, నాకు తెలుగు వచ్చినంత వరకు మాట్లాడగలుగుతున్నా. దీనికి ఏం పేరు పెట్టాలో కూడా తెలియని పరిస్థితుల్లో ఈరోజు నా అక్క చెల్లెళ్ళు, అంగన్వాడీ వర్కర్లు ఈరోజు ఇళ్లల్లో బిడ్డలను వదిలేసి ఈరోజు వారు రోడ్ల మీదకి వచ్చారంటే వారి పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో. మామూలుగా ఏదైనా సమస్య వస్తే, ఏ శాఖలో అయినా సమస్యలుంటే మామూలుగా మగవారు ఎక్కువగా రోడ్ల మీదకి వస్తూ ఉంటారు, ఎక్కడైనా జరిగే క్రమం అది. అలాంటి పరిస్థితిని పక్కన పెట్టి ఈరోజు నా అక్క చెల్లెమ్మలు, మహిళలు ఇంతమంది రాష్ట్రం యావత్తు ప్రతి పట్టణంలో ఈరోజు సమ్మెకు దిగారంటే, వీళ్ళు గొంతెత్తి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎదురుస్తున్నారంటే నిజంగా మీ అందరికి కూడా చేతులు జోడించి మీ పాదాభివందనం చేస్తున్నాం తల్లి. ఎందుకంటే మీకన్నా ఎక్కువగా జనాభా ఉన్న, సంఖ్య ఉన్న ఉద్యోగ సంఘాల్లో కూడా సచివాలయ ఉద్యోగులు కావచ్చు, పంచాయతీరాజ్ ఉద్యోగులు కావచ్చు, రెవెన్యూ ఉద్యోగులు కావచ్చు, ఎన్నో శాఖల్లో ఉద్యోగులు ఈరోజు చాలా మందిని ఉక్కు పాదంతో అణిచివేసే క్రమంలో మీరు ఏమాత్రం భయపడకుండా తెగించి, దానికి మరో ముఖ్య కారణం సిఐటియు.
వీళ్ళు ఎవరికి భయపడే వ్యక్తులు కాదు, ఒక్క ప్రజలకు తప్పితే. అన్న రవికుమార్ అన్న కావచ్చు, ఈరోజు మిగతా నాయకులందరూ కూడా వీరెవరికి భయపడే వ్యక్తులు కాదు, కేవలం ప్రజల కోసమే. ఆ రోజు రాజంపేట కేంద్ర సాధనలో కూడా వీరు ముందుండి నడిపారు. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఎలుగెత్తి గొంతెత్తి ఈ రకంగా రోడ్ల మీదకి వచ్చి ఇంత అన్యాయమైన పరిపాలన చేస్తున్న జగన్ హెచ్చరిస్తున్న అక్క చెల్లెలందర అక్క చెల్లెలమ్మలందరికీ స్వాగతం పలుకుతున్నాం. మీకు తెలుగుదేశం పార్టీ తరపున అట్లాగే నా తరపున పూర్తిగా మీకు మద్దతు తెలుపుతున్నాం. మీ చాలా న్యాయమైన కోరికలు, ఒకప్పుడు మరీ తక్కువగా ఉన్న జీతాన్ని చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వ హయాంలో ఎంతో పెంచారు. దాదాపుగా పదివేల రూపాయలకు తెచ్చారు ఆయన. అయినా ఏ కుటుంబ పోషణ కావాలన్నా కనీసం ఈరోజు కనీస వేతనం ఒక ఇరవై ఐదు వేలో ముప్పై వేలో లేకపోతే ఏ రోజు ఏ కుటుంబం అయినా పోషించగలరా మహిళలు? ఈరోజు పూర్తిగా నిత్యావసర సరుకులు పెరిగాయి, బయట ఫీజులు పెరిగాయి, తర్వాత ఏది కొనాలన్నా విపరీతమైన రేట్లు, ఈరోజు స్కూలుకు బిడ్డలు పంపాలన్నా విపరీతమైన ఖర్చు. అలాంటి క్రమంలో ఒక పదివేల రూపాయలతో ఒక అంగన్వాడీ టీచర్ బతకగలిగే పరిస్థితి ఈరోజు ఉందా? ఒకప్పుడు గౌరవ వేతనం అనే మాట మాట్లాడారు, వాస్తవం. ఎప్పుడు ఎప్పుడో పదహైదు ఇరవై ముప్పై సంవత్సరాల ముందు గౌరవ వేతనం. కానీ జీవితాంతం అలాగే బతకాలనా? ఒక టీచరు ఒక శాఖలో ఉద్యోగం ఒక పదిహేను వేలతోనో పదివేలతోనో ఉద్యోగం చేరినప్పుడు అతనికి ఒక ఇరవై సంవత్సరాల సర్వీస్ తర్వాత అదే డబ్బు ఇస్తున్నారా? పే స్కేల్స్ ప్రకారం ఇవ్వట్లేదా డబ్బు? కనీస వేతనాలు కనీస వేతనాలను అవలంబించట్లేదా? పదివేలతో చేరిన ఒక ఉద్యోగి ఒక ఇరవై సంవత్సరాల సర్వీస్ తర్వాత యాభై వేలకో అరవై వేలకో వాళ్ళ జీతం ఎక్కువైనప్పుడు మరి అంగన్వాడీ టీచర్లకు కూడా ఒకే జీతాన్ని ఇన్ని సంవత్సరాలుగా ఎలా ఇస్తారని కూడా ఈ సందర్భంగా నేను క్వశ్చన్ చేస్తున్నా. ప్రతి సంవత్సరము, ఎందుకంటే భారతదేశంలో కానీ ఏ దేశంలో అయినా ఇన్ఫ్లేషన్ అనేది ఒకటి ఉంటుంది ఎకానమీలో. ఇన్ఫ్లేషన్ ప్రకారం ఖచ్చితంగా ధరలు పెరుగుతూ పోతాయి. మనము కొనాలనుకున్న ఎసెన్షియల్ కమాడిటీస్ కావచ్చు, మనం ఏదైనా ఒక సేవ పొందాలనుకున్నప్పుడు దానికి సంబంధించిన ఖర్చు కావచ్చు, పెరుగుతూ పోయినప్పుడు అంగన్వాడీ టీచర్లకు కూడా వాళ్ళ వేతనాలు పెరగాలనేది మా ఆకాంక్ష. అది న్యాయమైన కోరిక కూడా. ఈ రాష్ట్రంలో ఎవరు అడిగినా చెప్తారు ఆ మాట. మరి ఎందుకు ఈ సైకో జగన్మోహన్ రెడ్డికి, ఈ చెవిటి గుడ్డి ప్రభుత్వానికి ఎందుకు వినపట్లేదో కూడా నాకు అర్థం కావట్లే. ఇది ఒక్కసారి ప్రజలంతా ఆలోచించాలా.
రెండవ పాయింట్, రాష్ట్రంలో ఈరోజు సరిగా జీతాలు రావట్లే. నెల ఒకటో తేదీకో రెండో తేదీకో జీతాలు పడిన పరిస్థితి, చాలా దారుణమైన ఇబ్బందులు. టీచర్లు ఒక పక్క, ఇంకొక పక్క రకరకాల ఉద్యోగస్తులు, సచివాలయ ఉద్యోగస్తులు, శాఖాపరమైన ఉద్యోగస్తులు రకరకాలుగా ఈరోజు వేధించుకు తింటున్నారు, రకరకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరు ముందుకొచ్చి మాట్లాడినా వారి మీద పోలీసు కేసులు పెట్టే పరిస్థితి. అసలు విజయవాడకు ఇక్కడి నుంచి విజయవాడకు పోవాలంటే నాయకులు ఎక్కడ దొరుకుతారు, ఎక్కడ వీరిని అరెస్ట్ చేయాలని పోలీసులు అదే పనిగా తిరిగే పరిస్థితి. ఏం వీరంతా టెర్రరిస్టులా? ఎక్కడైనా సమాజంలో ఒక వ్యక్తికి అన్యాయం జరిగినప్పుడు ఆ సంఘము సంబంధించిన నాయకుడు, లేదంటే ఆ గ్రూపుకు సంబంధించిన నాయకుడు, లేదంటే ఆ ఉద్యోగ సంఘానికి సంబంధించిన నాయకుడు ముందుకొచ్చి వాళ్ళ కోసం తన బాణిని వినిపించాల్సిన అవసరం లేదా? తన వాణిని వినిపించాల్సిన అవసరం లేదా? ఎందుకు ఆ వాణిని వినిపి ఈ ప్రజల గొంతుకును, ఈ ఉద్యోగస్తుల గొంతుకును ఎందుకు అణిచివేస్తున్నారు? ఎందుకు ఇంత నిర్బంధంగా ప్రవర్తిస్తున్నారు? రాజ్యాంగపరమైన హక్కులను ఎందుకు కాలరాస్తున్నారు? వ్యక్తిగత స్వేచ్ఛను ఎందుకు హరిస్తున్నారు? నేను ఒకటే అడుగుతున్నా, ఈరోజు అంగన్వాడీ టీచర్లు, రేపు ప్రొద్దున ఇంకొక సంఘం కావచ్చు, రేపు ఇంకొక ఉద్యోగస్తుల సంఘం కావచ్చు, కానీ ఎవరు డిమాండ్లు వినిపించినా, ఎవరు తమ బాధలు చెప్పినా ఎందుకు ఈ ప్రభుత్వం అణచివేస్తోంది? ఒకప్పుడు ఆ పాత బస్ స్టాండ్లోనో లేదంటే ఏదైనా ఒక మెయిన్ రోడ్లోనో జరగాల్సిన ఈ దీక్షలు ఈరోజు పోలీసు వాళ్ళు అడ్డపెట్టి ఎక్కడో ఒక మారుమూల ప్రాంతంలో పెట్టే పరిస్థితి. వీరు తమ డిమాండ్లను ప్రజల మధ్యనే కదా వినిపించాలి. ఎందుకు ఒక రోడ్డు మీదనో ఒక ఒక బిజినెస్ ఒక మంచి సెంటర్లోనో ఎందుకు ఈ ఈ దీక్షను కొనసాగించలేకపోతున్నాం? కారణం పోలీసు వారు సరైన పర్మిషన్ ఇవ్వట్లే. వారు ఏదైనా ఒక మీటింగ్ పెట్టాలి, సామాజిక సాధికారత సభ పెట్టారు, ప్రజలందరినీ ఏడిపి ఏడిపించుకు తిన్నారు. ఒకటిన్నర రోజు పూర్తిగా రాజంపేటను ఇబ్బంది పెట్టారు, వ్యాపారస్తులను ఇబ్బంది పెట్టారు, ప్రజల రాకపోకలను ఇబ్బంది పెట్టారు, రెండు మూడు గంటలు సుత్తి కొట్టారు. అది తప్పులే పోలీసు వాళ్ళకి, అది తప్పులే ఈ ప్రభుత్వానికి. కానీ అంగన్వాడీ అక్క చెల్లెమ్మలు దీక్ష చేయాలంటే మాత్రము ఎక్కడో ఒక మారుమూల ప్లేస్లో పెట్టాల, ఎవరు కనపడకూడదు వాళ్ళకి, వాళ్ళ మాట ఎవరు వినపడకూడదు. కానీ నేను ఒకటే చెప్తున్నా, మీరు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో మీరు దీక్ష చేసినా ఆ ప్రాంతానికి ప్రతి ఒక్కరూ వస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీకోసం ప్రజలే మీ దగ్గరికి వస్తారు, మీకోసం నాయకులే మీ దగ్గరికి వస్తారు. ఎందుకంటే ఈరోజు ఒకసారి చూడండి, సామాజిక సాధికారత సభకు పూర్తిగా ఎండిఓలకు అధికారం ఇచ్చి యానిమేటర్లు కానించి సూపర్వైజర్లు కానించి అందరిని భయపెట్టి నిన్న సభకు మీటింగ్కు నిన్న జనాలు తోలినారు, మహిళలు తోలినారు, బస్సులు పెట్టి మహిళలు తోలినారు, డ్వాక్రా మహిళలందరినీ కూడా. అట్లాగే అంగన్వాడీ టీచర్లను భయపెట్టారు, రకరకాలుగా ఇబ్బందులు పెట్టారు. అంటే మహిళలను ఉద్యోగ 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 ఉద్యోగస్తుల్లో ఉన్న మహిళలను మీరు ఇంతగా ఇబ్బంది పెట్టి మీ మీటింగులకు మాత్రం బస్సులు పెట్టి తోలుకునే మీరు వారి న్యాయమైన డిమాండ్లను వాళ్ళు సాధించుకోవాలని తపన పడినప్పుడు, దీక్ష చేయాలనుకున్నప్పుడు ఏం ఈ రాజంపేట ఎమ్మెల్యేకి కానీ, ఈ రాజంపేట ఎంపీకి కానీ, లేకంటే ఇక్కడ ఉన్న జిల్లా పరిషత్ చైర్మన్ అమర్నాథ్ రెడ్డి కానీ ఏ ఒక్కరైనా ఇక్కడికి వచ్చారా? ఏ ఒక్కరైనా మీ డిమాండ్లు విన్నారా? కానీ మీరు మాత్రం వాళ్ళకు సామాజిక సాధికార సభకు మీటింగ్ మాత్రం మీరు పోవాలా? ఇదేమి న్యాయం? మీరు కాకపోవచ్చు, మహిళలు ఉద్యోగాల్లో ఉద్యోగాల్లో ఉన్న మహిళల్ని తరలించిన మాట వాస్తవమా కాదా? ఈ ప్రభుత్వం మీదేముంది పాపం, మీ పై ఆఫీసర్లు చెప్తారు ఖచ్చితంగా పోయి తీరాలంటారు, విధి లేని పరిస్థితి. ఈరోజు మీరు ఇక్కడ దీక్ష చేస్తున్నారు కాబట్టి మీరు ఇక్కడ కూర్చొని ఉండొచ్చు, కానీ మిగతా వారు డ్వాక్రా మహిళలు కావచ్చు, రకరకాల ఉద్యోగాల్లో ఉన్న ఆశా ఆశా వర్కర్లు కావచ్చు, ఫీల్డ్ అసిస్టెంట్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఆ వాలంటీర్లతో సహా అక్కడ మహిళలు ఉన్నారు కదా, వాళ్ళందరినీ కూడా నిన్న మీటింగ్ తరలించారు. మీటింగ్ తరలించి గఫాలు కొట్టి ఓ ఊదర కొట్టి మైకుల్లో మాట్లాడిన ఎమ్మెల్యే మేడా మల్లికార్జున్ రెడ్డి, మాట్లాడిన అమర్నాథ్ రెడ్డి, మాట్లాడించిన ఎంపీ మిథున్ రెడ్డి ఎక్కడున్నారో ఈ అంగన్వాడీ టీచర్లకు సమాధానం చెప్పి తీరాల్సిందే. మీ ఓట్ల కోసం.